మరో ప్రాణాంతక మహమ్మారి మారణహోమం సృష్టిస్తోంది. మహారాష్ట్రలో వెలుగు చూసిన గులియన్ బారే సిండ్రోమ్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో పూణేలో తొలి మరణం కూడా సంభవించింది. ఈ మేరకు మహారాష్ట్ర ఆరోగ్య శాఖ ఆదివారం వెల్లడించింది. పూణే కేంద్రంగా వ్యాప్తి చెందుతున్న గులియన్ బారే సిండ్రోమ్ బ్యాక్టీరియా కారణంగా తొలి మరణం సంభవించినట్లుగా అనుమానిస్తున్నట్లు తన ప్రకటనలో పేర్కొంది. జీబీఎస్ వ్యాధి లక్షణాలతో జనవరి తొమ్మిదిన ఆసుపత్రిలో చేరిన ఓ రోగి పూణే క్లస్టర్లో చికిత్స పొందుతూ మరణించినట్లు వెల్లడించింది. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో జీబీఎస్ మహమ్మారి కేసుల సంఖ్య నూట ఒకటికి పెరిగింది. వీరిలో ఇరవై ఎనిమిది మందికి ఇన్ఫెక్షన్ ఉందని ధృవీకరించారు. ఈ వ్యాధితో బాధపడుతున్న వారిలో పదహారు మంది ప్రస్తుతం వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. ఈ వ్యాధి లక్షణాలు ఉన్నవారిలో దాదాపు పంతొమ్మిది మంది రోగుల వయస్సు తొమ్మిదేళ్ల కంటే తక్కువ ఉండటం ఆందోళన కలిగించే అంశం. యాభై నుంచి ఎనభై ఏళ్ల వయసు ఉన్నవారు ఇరవై మూడు మంది వరకు ఉన్నారు. ఆసుపత్రిలో చేరిన రోగుల నుండి సేకరించిన కొన్ని శాంపిల్స్ను ల్యాబ్కు పంపించగా అందులో క్యాంపిలోబాక్టర్ బెజుని బ్యాక్టీరియా ఉన్నట్లు వెల్లడైంది. జీబీఎస్ వ్యాధి ప్రపంచంలో మూడవ వంతు మరణాలకు కారణమవుతుంది. ఇది అత్యంత తీవ్రమైన అంటువ్యాధుల్లో ఒకటి. దీంతో రంగంలోకి దిగిన అధికారులు కేసులు అధికంగా నమోదవుతున్న పూణేలోని పలు ప్రాంతాల్లో నీటి నమూనాలు సేకరిస్తున్నారు. పూణేలోని ప్రధాన నీటి నిల్వ ప్రాంతమైన ఖడక్వాస్లా డ్యాం సమీపంలో ఓ బావిలో ఈ కోలి బ్యాక్టీరియా ఎక్కువగా ఉన్నట్టు శనివారం విడుదలైన ల్యాబ్ టెస్ట్ ఫలితాల్లో వెల్లడైంది. అయితే ఆ బావిని అసలు వినియోగిస్తున్నారా లేదా అనేది స్పష్టంగా తెలియరాలేదని అధికారులు చెబుతున్నారు. నీటిని బాగా మరిగించి తాగాలని పూణేలోని ప్రజలను అధికారులు కోరారు. తినే ఆహారాలను కూడా వేడిపై ఉడికించి తినాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. కేసులను ట్రేస్ చేసేందుకు అధికారులు ఆదివారం నాటికి మొత్తం ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఇళ్లను సర్వే చేసినట్లు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. ఇక జీబీఎస్ చికిత్స చాలా ఖరీదైనది. ఒక్కో ఇంజెక్షన్కు ఖరీదు సుమారు ఇరవై వేల వరకు ఉంటుంది. ఈ బ్యాక్టీరియా శరీర రోగనిరోధక వ్యవస్థను గుల్లచేసి ఇన్ఫెక్షన్కు దారితీస్తుంది. మెదడు సంకేతాలను శరీరంలోని వివిధ భాగాలకు తీసుకువెళ్లే నరాలపై దాడి చేసి బలహీనపరుస్తుంది. దీంతో పక్షవాతం వంటి లక్షణాలు కనిపిస్తాయి. అంటే శరీర భాగాల్లో చలనం ఉండదు. బాధిత రోగుల్లో ఎనభై శాతం మంది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన ఆరు నెలల లోపు కోలుకుని నడవగల సామర్థ్యాన్ని తిరిగి పొందుతారని వైద్యులు చెబుతున్నారు. అయితే కొందరికి మాత్రం పూర్తిగా కోలుకోవటానికి ఏడాది అంతకంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం కూడా లేకపోలేదని చెబుతున్నారు. ఈ వ్యాధి సోకిన రోగులకు ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ల కోర్సు అవసరమవుతుంది. పూణేలోని మూడు ప్రధాన ఆసుపత్రుల్లో జనవరి పది నాటికి ఇరవై ఆరు మంది జీబీఎస్ రోగులు ఉండగా జనవరి ఇరవై నాలుగు నాటికి వారి సంఖ్య డెబ్బై మూడుకి పెరిగింది. పూణేలో పెరుగుతున్న జీబీఎస్ వ్యాధికి చికిత్స ఖరీదైనది. జిల్లా యంత్రాంగం, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో చర్చించిన అనంతరం ఈ వ్యాధి బారిన పడిన రోగులకు ఉచితంగా వైద్యం అందించాలని నిర్ణయించినట్టు మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ మీడియాకు తెలిపారు.